హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఇక పెండింగ్ బకాయిలపై కీలక ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇప్పటివరకు ఎంత పెండింగ్ బకాయిలు ఉన్నాయి, ఏంటి అని డీటెయిల్స్ అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మంది సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వం ఉద్యోగులకు బాకీ వచ్చి ఇరవై ఐదు వేల కోట్లు బాకీ ఉందని చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా చూస్తే ఉద్యోగులకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్లు బాకీ అయితే తీర్చాల్సి ఉందంటున్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ అయితే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్లు బకాయి పడిందని, దీంతో లక్షలాది ఉద్యోగ కుటుంబాలు తీవ్ర ఆవేదన చెందుతున్నాయని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ కోరారు. ఈ అంశంపై ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి దశల వారీగా బాకీ సొమ్ములన్నీ కూడా ఇప్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాజమహేంద్రవరంలో ఆయన మాట్లాడుతూ సినీ నటి కేసులో సస్పెన్షన్కు గురైన ముగ్గురు ఐపీఎస్ అధికారులు కూడా తనను తీవ్రంగా వేధింపులకు గురి చేశారని వెల్లడించారు. తనతో పాటు కుటుంబ సభ్యులను కూడా పోలీసులు బలగాలతో బెదిరించారని, దీనికి సంబంధించిన వీడియోలతో సహా డీజీపీకి ఫిర్యాదు చేశామన్నారు. తనపై అన్యాయంగా కేసులు పెట్టి వేధించడంతో సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ పొందినప్పటికీ తనపై వేధింపులు ఆగలేదన్నారు. ఇక సినీ నటి కేసుతో పాటు తన కేసును కూడా పరిగణలోకి తీసుకుని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూర్యనారాయణ కోరారు. ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. ఇక ఇదిలా ఉండగా అక్రమ కేసులు పెట్టిన నేపథ్యంలో తనతో పాటు పనిచేసే కొందరు సంఘ నాయకులు ప్రభుత్వానికి తలొగ్గి సంఘం నుంచి వేరుపడ్డారన్నారు. అయినప్పటికీ ఏ జిల్లాలో సమావేశాలు నిర్వహించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘానికి మద్దతు పుష్కలంగా ఉందని సూర్యనారాయణ వివరించారు. ఈ సమయంలో ఈ సమావేశంలో అయితే కనుక చాలామంది పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ పేర్లు అయితే ఇచ్చారు, వారందరూ పాల్గొన్నారు. సో ఓవరాల్గా చూసుకున్న ఉద్యోగులకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్లు అయితే పెండింగ్లో ఉందని అయితే చెప్తూ ఉన్నారు. త్వరలోనే అయ్యి దశల వారీగా ఇవన్నీ బాకీలన్నీ కూడా తీర్చాలని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితే ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక రేపు జరిగే కేబినెట్ సమావేశంలో మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే చూడాల్సి ఉంది. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.